పనస ముక్కలతో టేస్టీగా ఉండేటువంటి దమ్ biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పనస ముక్కలు తీసుకుని వాష్ చేసుకోవాలి. తర్వాత వాటర్లో వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని వీటన్నిటిని కూడా ఇలా ఉడికించుకోవాలి. ఇవి మనకు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతాయి. ఇలా ముక్కలన్నీ ఉడికిపోయాక ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం సాల్ట్, కారం, కొద్దిగా పసుపు, కొంచెం biryani మసాలా, కొద్దిగా వేయించినటువంటి ధనియాల పొడి, అలానే కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కమ్మని పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్నటువంటి ముక్కలను ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్లో కొంచెం నెయ్యి వేసుకుని మసాలా దినుసులు వేసుకుని వేయించుకున్నాక కట్ చేసినటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మనకి ఇలా వేగాక టమాటాను కూడా కట్ చేసుకుని వేసుకుని కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకుని వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనకు కొంచెం వేగాక ఉడకబెట్టుకున్నటువంటి బఠానీలను వేస్తున్నాను. బఠానీల ప్లేస్లో కావాలంటే శనగలనైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ పనసకాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని వాటిని low to medium flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం వాటర్లో మసాలా దినుసులు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ కూడా వేసుకుని వాటర్ మరిగిస్తున్నాను. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఒక గంట నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకుని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం ఇలా ఉడికించుకున్నటువంటి పనస ముక్కల పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతటిని వేసేసుకుని స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే కుంకుమ పువ్వు పాలను కూడా పోసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మనం రైస్ ఉడికించినటువంటి కొంచెం వాటర్ను కూడా పోసుకుని కుక్కర్ గ్యాస్ కట్ తీసేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు low to medium flame adjust చేసుకుంటూ దమ్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి ఇలా వాటర్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇంకా వాటర్ లేనట్టయితే మనకు biryani రెడీ అయిపోయినట్లే. ఈ biryani మనకు చూడడానికి నాన్ వెజిటేరియన్ biryani లాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎలాగో మనకు సీజన్ కాబట్టి పనస ముక్కలు దొరుకుతాయి. ఇలా ఒకసారి బిర్యానీని ట్రై చేయండి.